అందరికీ నమస్కారం. మాది వరంగల్ జిల్లా రాయపర్తి మండలం, గ్రామం కొండూరు. కొండూరు గ్రామంలో మేము బొడ్డెమ్మను వేసుకొని ఈ రోజు వరకు 9 రోజులు అవినాయి. మేము ఘనంగా జరుపుకుంటాము. మా గ్రామ ప్రజలై మా అందరికీ ఆశీస్సులు ఉండాలని బొడ్డెమ్మై కోరుకుంటున్నాము.
మా వరంగల్ జిల్లా రాయపర్తి మండలం, గ్రామం కొండూరు. మేము బొడ్డెమ్మను ఏటికి 9 రోజులు బొడ్డెమ్మ పండుగ ఘనంగా జరుపుకున్నాం. బొడ్డెమ్మ ఆశీస్సులు మా అందరికీ, మా గ్రామంలో అందరి ప్రజలందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుతుంటాం. నా పేరు భానుమతి.
మండలం రాయపర్తి, గ్రామం కొండూరు. మేము బొడ్డెమ్మను తయారు చేసి 9 రోజులు బొడ్డెమ్మ పండుగ ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు 9వ రోజు. మాకు బొడ్డెమ్మ ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని, గ్రామ ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
రామో రామ వియ్యాలో, హర్జనేవో రామ వియ్యాలో,
రామ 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 ఉయ్యాలో, అర్జనేవో రామ ఉయ్యాలో,
హర్జరవో రామ వియ్యాలో, హర్జనేవో రామ వియ్యాలో,
అర్జనేవో రామ ఉయ్యాలో, అర్జనేవో రామ ఉయ్యాలో,
తొక్కుదు భూదేవి వియ్యాలో, మొక్కుదమ్మ నిన్ను వియ్యాలో,
తొక్కుదు భూదేవి ఉయ్యాలో, మొక్కుదమ్మ నిన్ను ఉయ్యాలో,
తలిచిన వారికి వియ్యాలో, తల్లి వాట నువ్వు వియ్యాలో,
తలిచిన వారికి ఉయ్యాలో, తల్లి వాట నువ్వు ఉయ్యాలో,
తొక్కిన వారికి వియ్యాలో, తోడు వాట నువ్వు వియ్యాలో,
తొక్కిన వారికి ఉయ్యాలో, తోడు వాట నువ్వు ఉయ్యాలో,
పుట్ట పుట్టాలెల్లు వియ్యాలో, పుట్టలాది ఎల్లు వియ్యాలో,
పుట్ట పుట్ట ఎల్లు ఉయ్యాలో, పుట్టలాది ఎల్లు ఉయ్యాలో,
నీ పుట్ట తిరుగోలు వియ్యాలో, పూల బంతులెల్లు వియ్యాలో,
నీ పుట్ట తిరుగోలు ఉయ్యాలో, పూల బంతులెల్లు ఉయ్యాలో,
మెట్టు మెట్టులెల్లు వియ్యాలో, ఆ మెట్టులాది ఎల్లు వియ్యాలో,
మెట్టు మెట్టులెల్లు ఉయ్యాలో, మెట్టులాది ఎల్లు ఉయ్యాలో,
నీ మెట్టు తిరుగోలు వియ్యాలో, ఆ మేకపోతులెల్లు వియ్యాలో,
నీ మెట్టు తిరుగోలు ఉయ్యాలో, మేకపోతులెల్లు ఉయ్యాలో,
నెత్తి మీద సూర్యుడా వియ్యాలో, ఆ నెలవన్నే కాడ వియ్యాలో,
నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నే కాడ ఉయ్యాలో,
నెత్తి మీద సూర్యుడా వియ్యాలో, ఆ నెలవన్నే కాడ వియ్యాలో,
నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నే కాడ ఉయ్యాలో,
పాపెట్ల చంద్రుడా వియ్యాలో, ఆ దండమయ్యా స్వామి వియ్యాలో,
పాపెట్ల చంద్రుడా ఉయ్యాలో, దండమయ్యా స్వామి ఉయ్యాలో,
ఇప్పుడు కట్టిన గుళ్ళు వియ్యాలో, ఇంతనే సక్కన వియ్యాలో,
ఇప్పుడు కట్టిన గుళ్ళు ఉయ్యాలో, ఇంతనే సక్కన ఉయ్యాలో,
ఈ ఊరి హనుమన్ల వియ్యాలో, నిన్ను నేను దల్తు వియ్యాలో,
ఈ ఊరి హనుమన్ల ఉయ్యాలో, నిన్ను నేను దల్తు ఉయ్యాలో,
తిప్పి కట్టిన గుళ్ళు.
అర్జన్న వారికి వియ్యాలో ఆపతూలు లేవు వియ్యాలో. శరణన్న వారికి వియ్యాలో మరణము లేదు వియ్యాలో. దండుగా జగమోత వియ్యాలో శంకురాది నీడ వియ్యాలో. తొక్కుదు వియ్యాలో మొక్కుదమ్మ నిన్ను వియ్యాలో. మొక్కిన వారికి వియ్యాలో మోక్షములు కలుగు వియ్యాలో. తొక్కిన వారికి వియ్యాలో తోడు వాట నువ్వు వియ్యాలో. తొక్కిన వారికి వియ్యాలో తోడు వాట నువ్వు వియ్యాలో. కలిసిన వారికి వియ్యాలో తల్లి వాట నువ్వు వియ్యాలో. కలిసిన వారికి వియ్యాలో తల్లి వాట నువ్వు. మగ మామిడి పండు వియ్యాలో మాలు మీరుండు వియ్యాలో. మగ సీతామనుసు వియ్యాలో రాము కడండు వియ్యాలో. సీతమ్మ మనసు వియ్యాలో రాముని కడనుండు వియ్యాలో. రాముడని వద్ద వియ్యాలో గంధం వియ్యాలో.